శుభోదయము. షారోను రసరమ్య గీతమా, షారోను రసరమ్య గీతమా, ఫల పుష్ప ప్రవల్లికా ప్రహర్షిత క్షేత్రమా, నీ హద్దుల్లో సరిహద్దుల్లో సుందర సుచరిత క్షేత్రంలో మొలకెత్తి పూచిన కాచిన పుష్ప వల్లరులారా, సుగంధ పలి భరతములారా, పొలములో కాయు ద్రాక్షారసం కన్నా మధురం నీ ప్రేమరసం, నీ ఒంటిని హత్తిన పరిమళ తైలం, నీ పేరును అద్దిన సంపంగి సుగంధం ఎనలేనిదా? రేయి రంగు దాననైనను సొలొమోను నగరు తెరలు కేదారు మారి గుడారమంతటి సౌందర్యవంతిని కానా? ఓ సుందర షారోను క్షేత్రమా, ఆభరణముల వంటి చెక్కిళ్ళు, రత్నహారములనంటే నీ కంఠ శోభ, వెండి బంగారు పువ్వుల సరాలు, కర్పూర పూగుత్తులు కాచి కాచి దోచి మనసును దోచెయ్యవా? నీ కంటిద్వయం గువ్వల జంటే సుమా. కఠోర లోయల్లో పుట్టు పద్మము వంటి నగవు, బలు రక్కసి చెట్టలో కనిపించి కవ్వించు వల్లీ పద్మము వంటి నీ కరముల ద్వయము, షారోను పొలములో పూయు తీవెల్లారా, గంపల కొద్దీ పూయు సుమాల స్రవంతుల్లారా, ఓ సౌందర్య శోభిత కర్పూర సుగంధమా, ఓ పరమగీతమేగా, ఓ అద్భుత రసరమ్య దృశ్య కావ్యమే గానమేగా, ఓ పరమగీతమేగా, ఓ సౌందర్య శోభిత కర్పూర సుగంధ పరిమళమా, ఓ పరమగీతమేగా నీవు, ఓ అద్భుత రసరమ్య దృశ్య కావ్యగానమేగా ఈ పరమగీత దృశ్య కావ్యం. సెలవు మరి MPL TIMES CHANNEL.